ఒక మందు చేయాలనుకోండి, ఇది రా మెటీరియల్ అంటాం, అంటే మూలికలు ఇవి, అంటే ఎండిపోయిన మూలికలు ఇవన్నీ. ఇవి మెత్తగా దంచి పౌడర్ చేసుకుంటాం. ఆ పౌడరు ఎంత రేషియోలో వేయాలో ఆ కొలమాన ప్రకారం ఆ పౌడర్లన్నీ ఇందులో వేసి అశ్వగంధ, జటామాంసి, ఇప్ప పువ్వు కలిపి మాత్రలు చేయాలి. మాత్రలు చేస్తే పక్షవాతం మీద నర్వస్ స్ట్రెంగ్త్ కోసం వాడతాం. అప్పుడు అది ఇలా వాడాలన్నప్పుడు మామూలుగా ఏంటంటే అశ్వగంధ పొడి, అంటే జటామాంసి పొడి, ఈ ఇప్ప పువ్వులు వేసి నూరేస్తే అయిపోద్ది. కానీ ఏంటంటే అశ్వగంధాన్ని వాడాలి అన్నప్పుడు అశ్వగంధాన్ని ప్యూరిఫై చేయాలి, శుద్ధి చేయాలి. ఏం చేయాలి? అశ్వగంధ మంచి లావు కొమ్ములు సేకరించేలాంటి ఈ కొమ్ముల్ని ముక్కలు చేసి ఆవు పాల ఆవిరికి ఎక్స్పోజ్ చేయాలన్నమాట. పాలు ఉడకబెట్టడం కాదు, ఆవు పా డోలా యంత్రంలో ఆవు పాల ఆవిరి పెట్టి ఆవిరికి ఎక్స్పోజ్ చేయాలి. ఒక కేజీ దుంపలకి రెండు లీటర్ పాలు, ఆ పాలన్నీ ఆపరేట్ అయ్యే వరకు ఆవిరి మీద ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత అశ్వగంధ ప్యూరిఫై అవుతుంది. అశ్వగంధ అంటే అశ్వ అంటే గుర్రం, గంధ అంటే గంధం వాసన, గుర్రం వాసన వస్తుందన్నమాట. ఆ స్మెల్ పోయే వరకు దాన్ని శుద్ధి చేయాలి. ఎప్పుడైతే ఆవు పాలతో ప్యూరిఫై చేసామో ఆ గుర్రం వాసన పోయి మంచి బిస్కెట్ వాసన వస్తుందన్నమాట. ఆ స్మెల్ రాగానే అది ప్యూరిఫై అయిపోయినట్టు. అది అప్పుడు మందులా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. చరకుడు వాళ్ళు ఎలా చెప్పారో అలా పనిచేస్తుంది. అలా చేసిన పొడి ఇది. ముందు ఆ పొడిని తయారు చేసి పెట్టుకోవాలి మనం. అలా చేసి పెట్టిన తర్వాత ఇది పొడి, ఇది జటామాంసి, ఇది జటామాంసి. ఈ జటామాంసిని మనం ఇది కూడా ఇది దాన్ని ప్యూరిఫికేషన్ అక్కర్లేదు, పొడి చేసుకుంటాం. పొడి చేసి ఆ పొడి, ఇది విప్ప పువ్వు మనకు భద్రాచలం ప్రాంతంలో తెలంగాణలో బాగా దొరుకుతుంది. సీజన్లో కలెక్ట్ చేయించాం మనం, అక్కడ ట్రైబ్స్తో కలెక్ట్ చేసి తెచ్చాం. ఈ పువ్వు చూడు ఎంత బాగుందో, ఫ్రెష్గా ఇలా ఉండాలి. మామూలుగా బజార్లో కొంటే పురుగులు వస్తుంటాయి, కొద్ది రోజు ఫస్ట్ అలాగే బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత మనం కొన్నప్పుడు దాని నిండా పురుగులు ఉంటాయి. ఇలా ఏంటంటే మూలికని సేకరించిన తర్వాత దాన్ని భద్రపరచడం కూడా పెద్ద పని. యాభై గ్రాముల పువ్వులు, పాతి గ్రాములు అశ్వగంధ, పాతి గ్రాములు జటామాంసి.
చూడండి, ఇప్పుడు ఫార్ములా సింపులే. అశ్వగంధ పొడి పాతి గ్రాములు, జటామాంస పాతి గ్రాములు, మన పువ్వులు యాభై గ్రాములు, అదే ఇప్ప పువ్వులు యాభై గ్రాములు, తేనె ఒక యాభై గ్రాములు. అయితే ఇది వెళ్ళి బజార్లో కొని తెచ్చుకున్నాం అనుకోండి, అందులో ఏం పని చేయదు. అశ్వగంధ ప్యూరిఫై చేసుకోవాలి, తేనె నెంబర్ వన్ తేనె మనం సేకరించుకోవాలి, జటామాంసి మంచి తెచ్చుకుని పొడి చేసుకోవాలి. ఇలా సేకరించడం, అలాగే అశ్వగంధని ఆవు పాలతో ప్యూరిఫై చేయడం, ఇలా ఈ ప్రాసెస్ కొంచెం పర్ఫెక్ట్గా చేసుకోవాలన్నమాట అండి. అది మనం అలా చేసింది ఇది కరెక్ట్గా ఉంటే ఎవరిచ్చినా, నేనే కదా, ఎవరు ఇచ్చినా ఎవరి చేతితో ఇచ్చినా పనిచేస్తుంది. పక్షవాతానికి వాడతాం, నర్వస్ సిస్టమ్ స్ట్రెంగ్త్ కోసం, అవన్నీ టైట్ అయిపోయినప్పుడు ఫ్రీ అవ్వడం కోసం ఈ ఇది దోసేది పొద్దున్న నుండి సాయంత్రం నుండి మాత్రలు వేపిస్తాం, చిన్న చిన్నవి. ఇది చాలా చిన్న ఫార్ములా అయినా చేయాలంటే అశ్వగంధ తెచ్చుకోవాలి, ప్యూరిఫై చేయాలి, ఇవన్నీ సేకరించుకోవాలి. ఇదంతా కనీసం ఒక వారం రోజుల ప్రాసెస్.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయ అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.
నమస్తే అండి, అందరికీ నమస్కారం.
అంతే.
డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ దీవిస్తారు, కానీ దీర్ఘాయు క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్కి పేషెంట్ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకి వెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసే కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు, అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకు. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని ఉన్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలు. గడప గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను. మీరు మీరు ఆనందంగా ఉండాలని,
ముందు ముందు అలా పెడదాం తప్పకుండా, అలాగే ఏర్పాటు చేస్తాం తప్పకుండా, అలాగే.
మీతో గడపాలని, మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే. ఓకే.